ఈరోజు పర్సన్ ఇన్ఛార్జిగా శ్రీ చంద్రశేఖర్ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన గారు శ్రీ వరదరాజులరెడ్డి గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దాదాపు 49 ఉన్నాయి వేయడం జరుగుతుంది. ఒక 5 తప్ప అన్నిటికి వచ్చేసిన ఆర్డర్స్. సో అందరూ కూడా ఎక్కడెక్కడైతే సొసైటీకి సంబంధించిన పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు జరిగింది. సో మనందరూ తెలిసి సహకార సంఘాల గురించి ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అనే విధంగా అనే స్ఫూర్తితో గతంలో మనం పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి అని నేను,
పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి అను నేను
చెన్నంరాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
చెన్నంరాజుపల్లె ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క
పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జి చైర్మన్ గా
పర్సన్ ఇన్ఛార్జి కమిటీ చైర్మన్ గా
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
చట్టము 1964 ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బైలాను అనుసరించి
1964 ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘము బైలాను అనుసరించి
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి గాని అధికార పక్షపాతం గాని చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964 నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి గాని అధికార పక్షపాతం గాని చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964 నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
చెన్నంరాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల
పరపతి సంఘం యొక్క ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్ట ప్రకారము నియమ నిబంధనలు మరియు
చట్ట ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని, ఎటువంటి బంధుప్రీతి గాని అధికార పక్షపాతం గాని చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘం బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని, ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
కొంచెం సైడ్ అన్న, అన్న, సైడ్ అన్న, ఒక్క నిమిషం మీరు సీనన్న సీనన్న. నా ఇది చూడు, ఒక్క నిమిషం ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడన్నా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి.
చెన్నంరాజుపల్లె సొసైటీ చాలా మంచి పరిస్థితుల్లో ఉంది. కడప జిల్లాలో ఉండే 5-6 మంచి బెస్ట్ సొసైటీలో ఇదొకటి. దీన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను చెప్పగలుగుతాను. ఈ సొంత బిల్డింగ్ లేదు ఈ సొసైటీకి. గోడౌన్లు మటుకు 2 ఉన్నాయి, కానీ సొంత బిల్డింగ్ లేదు. ఆ సొంత బిల్డింగ్ కోసం ఈ 6 సంవత్సరం లోపలనే నేను పూర్తి చేస్తానని చెప్పగలుగుతాను. ఫెసిలిటీస్ కూడా రైతులకు ఎక్కువ మొత్తం పెంచేదానికి ప్రయత్నం చేస్తాను.
నంద్యాల వరదరాజులరెడ్డికి వారి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను కృతజ్ఞత, నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పల్లె గ్రామ సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన పల్లెటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మిగతా వెంకట సుబ్బయ్య గారు, DCO గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన సోదరులు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం సుమారు 3-4 సంవత్సరాల నుంచి సొసైటీలకు అధ్యక్షులు లేకుండా ఎన్నికలు, సొసైటీ ఎన్నికలు జరపకుండా గతంలో ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో ఉండబడిన సభ్యుల్నే కొంతకాలం కొనసాగించిన తర్వాత మళ్ళీ దీనికి కొంతకాలం మాత్రమే నామినేటెడ్ సభ్యులను కొనసాగించినారు. తర్వాత అయిపోయి ఇప్పుడు చాలా కాలం అయిపోయిన తర్వాత కూడా సొసైటీకి ఎన్నికలు జరపడం కానీ లేదా ప్రభుత్వం ఒక ప్రెసిడెంట్ని ఎన్నిక చేసి పరిపాలన సాగించడం జరగలేదు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఈ సొసైటీలకు, దేవాలయాలకు కమిటీలను వేసే ఇది ప్రారంభోత్సవం జరిగింది. దాంట్లో భాగంగానే మన చెన్నంరాజుపల్లె సొసైటీకి చంద్రశేఖర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆయన ప్రభుత్వం నియమించిన తర్వాత మనం ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మరేదో చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో సొసైటీగా ప్రెసిడెంట్గా ఉండబడినప్పుడు కొంత లోన్లు ఎక్కువ స్థానంలో ప్రజలకు ఇచ్చే దాంట్లో కొంచెం కృతకృత్యులైనాడు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా అందరూ ఇక్కడ వేదిక మీద మాట్లాడిన పెద్దలందరూ చెప్పినట్టు ఈ సొసైటీని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క పేదవాడికి కూడా లోన్ ఇచ్చే పరిస్థితిని కల్పించాలి. కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ గారిని ఇప్పుడు ఆలోచన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలని ఆలోచన. ఆయన ఆలోచన మేరకు మన భారతదేశం మొత్తం మీద సహకార సంఘాలు ఏర్పాటు చేసినారు. మనం ఒక 7-8 ఊర్లో గెలిస్తే మనలో ఒక ప్రెసిడెంట్ గా పంచాయతీ బోర్డులో ప్రెసిడెంట్ గా ఉంటారు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా సహకార సంస్థలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో వాళ్ళే ఒక సొసైటీ ప్రెసిడెంట్, అధ్యక్షులు, డైరెక్టర్ ఉండి వాళ్ళకి అవసరమైన భూములకు కావాల్సిన లోన్లు, పంటలకు కావాల్సినవన్నీ కూడా తీసుకొని అక్కడ అందరికీ బ్యాంకులు ఇక్కడ మనం ఎన్ని జాతీయ బ్యాంకులకు వచ్చి అందరూ తీసుకునే దానికి అవకాశం ఉండాలి. కాబట్టి సొసైటీ ఉంటే అక్కడనే భూమి ఉంటుంది, అక్కడనే పూర్వకాలంలో రెడ్డి కర్ణాలు అక్కడ వాళ్ళకి భూములు ఉండేట్టు ధృవీకరిస్తే లోన్లు ఇచ్చేవాళ్ళు. కాబట్టి పూర్వకాలం లాగా లోన్లు తీసుకోవడం కట్టడం అనేది జరుగుతూ ఉండేది, చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది. ఈ సహకార సంఘాలు వచ్చే ద్వారా వచ్చే రైతులకు వచ్చే లోన్లు చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చాలా మంది సహకార సంఘాలలో లోన్లు తీసుకునే వాళ్ళు ఏదో గతంలో రైటప్ అయిపోయింది, మళ్ళా రైటప్ అయిపోతుంది చాలా మంది కట్టకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. మీరు ఏదో పక్కన మన గ్రామంలో ఒక రైతు దగ్గర డబ్బులు తీసుకుంటే రూపాయిన్నర వడ్డీ, రూపాయి పావుల వడ్డీ, 2 రూపాయల వడ్డీ ఉంటుంది. మనకి ఇక్కడ ఇంకా 75 పైసలు మాత్రమే వస్తుంది. కాబట్టి ఇటువంటి సౌకర్యాలు ప్రజలందరూ ఉపయోగించుకొని మన పంటలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ సొసైటీలకు కట్టు తీసుకుంటామంటే ఎంతకాలమైనా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి రైతుల కోసము గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పడే సొసైటీల ద్వారా రైతుల యొక్క అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరందరూ లబ్ధి పొందాలని నేను కోరుకుంటూ, కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏమైందంటే ఒక పంటలకు ఒక నిర్ణీతంగా ఇంత మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి పసుపు పంటకైతే ఇంత, వరి పంటకైతే ఇంత అని తక్కువ స్థాయిలో కావాల్సిన ఎకరాకు పెట్టుబడి పూర్తి స్థాయిలో ఇచ్చే పరిస్థితి సొసైటీ బ్యాంకుల్లో లేదు. ఇప్పుడు సార్ వరి పెట్టాలంటే 30,000 అవుతుంది. మన బ్యాంకు నుంచి ఎరువులు బాగా ఖరీదైపోయినాయి, రైతులకు అందుబాటులో లేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కేంద్ర ప్రభుత్వాలలో కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలలో కానీ చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటుంటారు. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఈరోజు పంటలకు విపరీతమైన తెగుళ్ళు వస్తున్నాయి. ఒక పంటకు మినుము పంటకనే 90 రోజుల పంటకు 8 సార్లు 9 సార్లు మందులు కొట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఆ గింజలు తింటే మనకు ఏమవుతుంది? కాబట్టి ఆర్గానిక్ ఎరువులు ప్రకృతి శాస్త్రవేత్తల ద్వారా ఎక్కువ ఏర్పాటు చేసి శాస్త్రవేత్తలు పురుగుల మందులు తక్కువగా కొట్టే పరిస్థితి కల్పిస్తుంటే ఆర్గానిక్ ఎరువుల ద్వారా కొట్టే ప్రమాదం ఉండదు. దాంట్లో పండిన పంట తింటే మనకు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది అనేది ప్రభుత్వాలు ఆలోచించి ఈ యొక్క పంటలకు పురుగుల మందులు తక్కువ స్థాయిలో కొట్టే ఆర్గానిక్ ఎరువులు తయారు చేస్తే బాగుంటుంది, రైతులందరూ కూడా మంచి ఆర్థిక లాభం పొందుతారు. కాబట్టి భవిష్యత్తులో సొసైటీని మంచి గుణస్థాయికి తీసుకొని పోయేదానికి మేమందరం సంపూర్ణంగా సహకరిస్తాం. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్ద సొసైటీ అయినా కూడా ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు. ఎక్కడైనా కూడా మీరు స్థలం తీసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టడానికి ఒక ప్రపోజల్ తీర్మానం చేయండి. డీసీఓ గారు కానీ మేము అందరం కూడా దీనికి సహకరించి ఒక పర్మనెంట్ బిల్డింగ్ అంటే ఎవరన్నా చైర్మన్ కానీ ఎవరన్నా కానీ రైతులు పోతే కూర్చున్న దానికన్నా ఉంటారు. ఒక 20 కుర్చీలు వేసుకుని వేసి పెడితే వచ్చి కూర్చుంటారు, రైతులు మాట్లాడిపోతుంటాం. గ్రామీణ ప్రాంతాలలో ఉన్నట్టు ఇదంతా కూడా చెన్నంరాజుపల్లె సొసైటీలో ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొసైటీ ద్వారా లోన్లు తీసుకుంటే వడ్డీ తక్కువ, సకాలంలో కట్టిన దానివల్ల అపరాధ వడ్డీలు కూడా ఉండవు. అది ఆలోచించి రైతులందరూ కూడా తీసుకునే లోన్లను సక్రమంగా కడితే సొసైటీలు బాగా నడుస్తాయి. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక 2 ఎకరాలు పెడతారంటే 2 కోట్లు 3 కోట్లు ఇస్తారు. మనం 10 ఎకరాలు పెట్టినా కూడా 3 లక్షల చిల్లరకు బాగుంది. కాబట్టి భవిష్యత్తులో రైతుల అవసరానికి పంటకు తగిన ఖర్చులు పూర్తిగా బ్యాంకుల నుంచి ఇచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేయాలనేది మనం అందరూ ఒక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి పెంచాలనే దాని మీద మేము కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సొసైటీని అభివృద్ధి పథంలో నడిపించేదానికి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకట సుబ్బయ్య గారు, శ్రీమతి రాజేశ్వరి గారు వీళ్ళందరూ కృషి చేస్తారని ఈరోజు మీ అందరి సమక్షంలో చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు సొసైటీ ప్రెసిడెంట్ గా. మీ అవసరాలు తీరేటట్టు కూడా ఆయన ఉపయోగించుకోండి. కాబట్టి భవిష్యత్తులో సొసైటీలు అనేది మనం బలపరిచిన దానివల్ల రైతులందరికీ లాభదాయకంగా ఉంటారనేది మనమందరం ఆలోచించాలిగా. మరి ఈ సొసైటీ అధ్యక్షులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రశేఖర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఒకసారి నాతో మాట్లాడి ఎవరిలో పంపించమంటే పంపిస్తే ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు సొసైటీలో అనుభవం ఉంది, ఆయన గతంలో కూడా ప్రెసిడెంట్గా ఉన్నారని చెప్పిన దాని మీద చంద్రశేఖర్ రెడ్డి గారిని ఖరారు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనము ధన్యవాదాలు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సొసైటీ ప్రెసిడెంట్ గా చంద్రశేఖర్ రెడ్డి గారిని నియమించినందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.